ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తామని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం 25 లక్షల ఇల్లు రాష్ట్రానికి పేదల కోసం ఇచ్చింది. దానికోసం 32,000 కోట్లు ఇస్తే ఇల్లు కట్టకుండా, గత ప్రభుత్వం కట్టిన ఇల్లు తప్ప ఇప్పుడు కట్టకుండా ఊరు వాళ్ళు మాత్రం ఇంద్రభవనాల్లో ఉంటున్నారు. మీరు చెప్పండి, ఈ గ్రామంలో ఎవరికైనా పేదలకు ఒక ఇల్లు ఈ 5 సంవత్సరాల్లో మంజూరైందా? ఈ పేదలు ఈ గ్రామంలో లేరా? ఈ గ్రామంలో పేదలు ఉన్నారు కదా, ఒక్కరికైనా ఇల్లు మంజూరైందా? కాదు, మోసం చేస్తున్నారు. అదే సమయంలో అక్కడేమో ఆయన హైదరాబాద్లో లోటస్ పాండ్లో ఉంటాడు, పులివెందుల్లో పెద్ద ఇల్లు కట్టుకో ఉంటాడు, ఇడుపులపాయలో పెద్ద ఇల్లు కట్టుకో ఉంటాడు, బెంగళూరులో 12 ఎకరాల్లో రాజభవనం కట్టుకో ఉంటాడు, తాడేపల్లిలో ఇల్లు కట్టుకో ఉంటాడు, విశాఖపట్నం కొండ మీద కూడా కొండను గుండు కొట్టి ఆడ కూడా ఇల్లు కట్టుకుంటాడు. ఇక్కడ మీ ఎమ్మెల్యే కేటిరెడ్డి కూడా అదే పని చేస్తాడు. కబ్జాలు చేసుకుంటా, కొండలను కబ్జా చేసుకుంటా, చెరువును కబ్జా చేసుకుంటా, బోట్లో షికారు చేసుకుంటా ఇంద్రభవనాలు కడుతున్నాడు. కానీ పేదలకు మాత్రం ఇల్లు నిర్మించి ఇవ్వాలనే ఇంగిత జ్ఞానం లేనివాడు ఎమ్మెల్యే అయితేనే ముఖ్యమంత్రి అయితే వాళ్ళందరికీ బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? బుద్ధి చెప్పాలి. రాబోయే రోజుల్లో మిత్రులారా, మీకు కేవలం ఇల్లు కట్టించడమే కాదు, 7 సార్లు వీళ్ళు ఈ ప్రభుత్వం కరెంటు బిల్లు పెంచింది ఈ 5 సంవత్సరాల్లో. రాబోయే రోజుల్లో ఆ సమస్య లేకుండా మీకు ఉచితంగా సోలార్ ప్యానెల్లో ఒకరి మీద ఆధారపడకుండా ఒక్క పైసా కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేకుండా కట్టిన ఇంటి మీద సోలార్ కూడా పెట్టి మీ ఇంటికి సరిపడా విద్యుత్తును కరెంటుని ఇవ్వడమే కాకుండా ఎక్కువ అయితే ఎక్కువ మిగిలితే గ్రిడ్కి ఇచ్చి దాంట్లో కూడా మీకు ఆదాయం వచ్చేలాగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేస్తుంది. ఇక్కడ తెలుగుదేశం, రాబోయే తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుంది. ఇల్లు కట్టడము, ఇల్లు కట్టిన తర్వాత దానికి కుళాయి కనెక్షన్ ఇవ్వడం, కరెంటు ఉచితంగా సరఫరా చేయడం కాకుండా మీకు ఉజ్వల సిలిండర్ ఇచ్చే పని, మీ ఇంట్లో బిడ్డలు ఉంటే చదువుకోవడానికి అమ్మఒడి లాంటి కార్యక్రమము, ఒకరుంటే ఒకరు, ఇద్దరుంటే ఇద్దరు తీసుకొచ్చే ప్రయత్నం రాబోయే ప్రభుత్వం చేస్తుంది. ఈ ప్రభుత్వాన్ని మార్చాల్సి ఉంది. ఈ నమ్మక ద్రోహానికి, నయ వంచనకి పాల్పడిన మంత్రిని, ముఖ్యమంత్రుల్ని మార్చాల్సిన పని ఉంది.